Feel proud of Dharmavaram and ధర్మవరంలో ఎటువంటి నేరాలు జరగకుండా మనము కంకణం కట్టుకోవాలి. దానిలో ప్రధానమైనది మనకి ఇప్పుడు సైబర్ క్రైమ్ అనేది లేటెస్ట్గా ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది సమాజం పైన. దానిలో ఎక్కువగా యూత్ ఇన్వాల్వ్ అవుతున్నారు. యూత్ క్రైమ్ చేస్తున్నారు, యూతే దానిలో విక్టిమ్స్గా ఉంటున్నారు. ఎందుకంటే పాత తరానికి ఈ ఆండ్రాయిడ్ ఫోను దానికి సంబంధించిన విషయాలు తెలియదు కాబట్టి వాడు వాడరు, అందువల్ల వాడు సేవ్ అయిపోయారు. మరి ఎవరు ఎక్కువ వాడుతున్నారు ఆండ్రాయిడ్ ఫోన్స్? ఎవరు? ఇప్పుడు తరం ఎక్కువ వాడుతున్నారు కాబట్టి ఇప్పుడు తరం ఎక్కువగా విక్టిమ్స్ మీరే, దానికి సంబంధించిన నేరాలు పాల్పడే యూత్ కూడా యూతే ఉంటున్నారు. కాబట్టి మనం దీని గురించినటువంటి అవగాహన కలిగి ఉండాలి. అందరికీ తెలుసు సెల్ ఫోన్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. సో ఈ ఆప్షన్లో మీకు మెసేజ్లు వస్తుంటాయి, క్రెడిట్ కార్డుకు సంబంధించి, ఆన్లైన్ ఆడియో వీడియో గేమ్స్ ఆడేటప్పుడు దానికి సంబంధించి లింక్స్ వస్తాయి. ఆ గేమ్ కొనుక్కోవాలంటే you have to upload your proper details of your account అవన్నీ. అప్పుడు మీరు ఏం చేస్తారు, మీకు తెలియకుండానే క్లిక్ చేస్తారు. క్లిక్ చేయడం వల్ల మీ నంబర్తో లింక్ అయి ఉన్నటువంటి బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. మీరు ఓటీపీ ఇచ్చేస్తారు. So that money will be drawn from your parents account. ఇలా కూడా కొంతమంది పిల్లలు చేస్తున్నారు. ఇంకా ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్ దీనిలో పరిచయాలు, ఆ పరిచయాలతో పాటు వాళ్ళు మనల్ని డిసీవ్ చేయడం, స్లోగా వాళ్ళ యొక్క మాయలో పడిపోవడం, రకరకాల ఫోటోలు మీతో అప్లోడ్ చేయించడం, మళ్ళీ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం, దాంతో you will go to serious decision, that is committing suicide. అలాగే అలా పరిచయమైన వ్యక్తులు తెలియకుండా ముక్కు మొహం ఎవరో తెలియదు, సో అండ్ సో ప్లేస్కి వస్తానంటాడు, మీరు వెళ్ళిపోతారు. సో అదొక రకమైన ఎలోప్మెంట్. సో మెనీ క్రైమ్, అన్నిటికీ మూలం ఇక్కడే ఉంది. అరచేతిలో మోసం, అరచేతిలో అన్యాయం, అంటే సెల్ ఫోన్. సో ఇప్పుడు రకరకాలైనటువంటి క్రైమ్స్ గురించి మీకు తెలియజేయడానికి మాకు సంబంధించి పీటీసీ నుంచి వేణుగోపాల్, పీటీసీ నుంచి వేణుగోపాల్ గారు, ఆయన సైబర్ క్రైమ్లో ఫ్యాకల్టీగా ఉన్నారు. ఆయన ఇప్పుడు మీకు అన్ని విషయాలు ఒక్కొక్కటి చెబుతారు. ఈ కార్యక్రమాన్ని అవగాహన కార్యక్రమం ఎందుకు పెట్టామంటే మీరందరూ కూడా సైబర్ వారియర్స్గా పనిచేయాలి. ఇక్కడ five degree colleges, five junior colleges ఉన్నాయని చెప్పారు. ఈచ్ కాలేజ్ నుంచి ఒక ఇరవై మంది స్టూడెంట్స్ కనుక మాకు ఎన్రోల్ అయితే we will make you as cyber warriors, cyber protectors and cyber fighters. Are you ready?
సో సో that మీ ఇరవై మంది మళ్ళీ మీ కాలేజీలో మీరు అవగాహన కల్పిస్తారు. దానికి మీరు కూడా కృషి చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. లేటెస్ట్గా మనకి ఐదు రకాలైనటువంటి క్రైమ్స్ ఎక్కువగా ఇప్పుడు ఆంధ్ర దేశంలో రిపోర్ట్ అవుతున్నాయి. డిజిటల్ అరెస్ట్ స్కాము, సైబర్ స్కామ్లో ఏ వన్ డీప్ ఫేక్, అంటే మీ ఫ్రెండ్ లానే ఉంటుంది వాయిస్, మీ ఫ్రెండ్ ఫోటోనే వస్తుంది. సో ఏఐతో డెవలప్ చేసినటువంటి ఒక ఇమేజ్ ద్వారా మిమ్మల్ని మోసం చేస్తారు. సో that మీరు ఇమీడియట్గా ఓకే నా ఫ్రెండే కదా అని చెప్పి మీరు అన్ని విషయాలు చెప్తారు. అలాగే మీకు సంబంధించిన క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, ఇంకా మీ బ్యాంక్ అకౌంట్ అన్నీ కూడా డూప్లికేట్ తయారు చేస్తారు. డూప్లికేట్ చేసి ఇది ఈ డెబిట్ కార్డు నీదే, ఈ ఆధార్ కార్డు నీదే, సో నీ గురించి నాకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి మిమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. అట్లాగే స్టాక్ మార్కెట్ అంటే స్టాక్ మార్కెట్ అంటే కొంతమందికి తెలిసింది, దానిలో కూడా ఇది ఈ టైప్ ఆఫ్ మోసాలు ఉన్నాయి. క్రెడిట్ కార్డు మోసం, క్రెడిట్ కార్డు మోసం ఎప్పటి నుంచో ఉంది, అది అందరికీ తెలుసు. సో ఇవన్నీ విషయాలపైన మీకు అవగాహన కల్పిస్తారు.